Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్ అయిన టూ టౌన్ గాంధీనగర్ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి, అదేవిధంగా ఐమాక్స్ థియేటర్కి, ఏలూరు రోడ్డుకి, బీఆర్టీఎస్ రోడ్డుకి, వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉండే దుర్గాపురం. సో మనకి ప్రైమ్ లొకేషన్ అనమాట. సత్యనారాయణపురం పక్కనే ఉంటుంది. సో ఈ దుర్గాపురం ప్రైమ్ లొకేషన్ బావాజీపేట ఏరియాలో ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. Two floor building, Samamurthy road DMart building ఏదైతే ఉందో ఈ బిల్డింగ్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. దుర్గాపురం బావాజీపేట. ఇక్కడ నూట ఇరవై ఏడు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న ఓల్డ్ బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. ఓల్డ్ బిల్డింగ్ అంటే బిల్డింగ్ పనిచేయదని కాదు, ఓల్డ్ బిల్డింగ్ అంటే మీకు ఒక సుమారుగా ఒక fifteen to twenty years old building అనమాట. స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇంటి లోపల కార్ పార్కింగ్ కూడా వచ్చింది. పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు. సుమారుగా కొలతల ప్రకారంగా చూసుకుంటే రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై ఏడు వెడల్పు, నలభై రెండున్నర లోతు ఉండే నూట ఇరవై ఏడు గజాల హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు అండి, ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇంటి ముందు కూడా మీరు కారు కావాలంటే పార్క్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి చాలా బాగుందండి. సో దీన్ని చిన్న చిన్న మైనర్ వర్క్లోనే అవన్నీ కూడా చేయించుకొని పెయింటింగ్ వేయించుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా అయితే ఇది ఆల్మోస్ట్ ఒక కోటి డెబ్బై లక్షల రూపాయలు ఉంటుందండి. అయితే ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఒక కోటి యాభై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఏరియా అంతా కూడా చాలా నీట్గా ఉండే క్లాస్ ఏరియా. సో మనకి అగ్రహారం ఏరియా అనమాట. చాలా నీట్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకుని మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి టైం చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా మాకు ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. ఆ ఛానల్లో ఈ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వాటిని కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. Okay, thank you.